నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ numerologist and money power trainer Vishwaksen గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి ఎవరికి ఏ కలర్ సూటబుల్ అవుతుంది అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా చూసేయండి. నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, యాక్చువల్గా ప్రజెంట్ ఉన్న జనరేషన్లో బాడీ కలర్ని బట్టి మనం కలర్స్ని ఎంచుకుంటూ ఉంటాం. మనం ఏ రంగులో అయితే ఉంటామో మనకి ఏ రంగు సూట్ అవుతుందన్న విషయంతో బాడీకి సెట్ అయ్యే కలర్స్ని తీసుకుంటున్నాం. కానీ మనం చూసుకోవాలి అంటే ప్రజెంట్ అసలు మనం పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మనకి ఏ రంగులు సూటబుల్ అవుతాయి, లేకుంటే మన లైఫ్లో కెరియర్లో సక్సెస్ఫుల్ కావాలంటే ఎటువంటి రంగుల్ని ఎంచుకోవాలి, అసలు luckycolors అనేవి ఎవరికి ఏ రంగులు సెట్ అవుతాయి అనేది కొంచెం వివరిస్తారా సార్?
అయితే మనము ఎప్పుడైనా చూడండి, జనరల్గా ఒక వ్యక్తికి మీరు ఏదైనా ఒక వస్తువు కొంటున్నప్పుడు కానీ, ఒక వెహికల్ కొంటున్నప్పుడు కానీ, ఒక ఇంపార్టెంట్ మీటింగ్ అటెండ్ చేసేటప్పుడు కానీ, లేదా మీరు ఏదైనా ఒక ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు గుర్తొచ్చేది ఏంటి? ఏ కలర్ మనం సెలెక్ట్ చేసుకోవాలి?
అవును,
చాలా ఆలోచిస్తారు. అయితే కలర్స్ అనేవి జనరల్గా కాకుండా మన డేట్ ఆఫ్ బర్త్కు తగ్గట్టు గనక మనం కలర్ యూజ్ చేసుకోగలిగితే మీకు మోర్ అండ్ మోర్ యూజ్ ఉంటుందండి. అంటే చాలా బాగా కలిసి వస్తుంది. మీరు కొంతమంది చూడండి, ఒక రకమైన డ్రెస్ వేసుకున్నప్పుడు నెగిటివ్ జరుగుతుంది వాళ్ళకి. ఇంకా వాళ్ళకు బాగా మనసుకు కలిసి వచ్చే రంగు వేసుకున్నప్పుడు చాలా పాజిటివ్స్ వింటారు. దానికి కారణం ఏంటి అంటే, ఈ భూమి మీద ఈ యూనివర్స్ మొత్తం ఎనిమిది వందల కోట్ల మందిలో ప్రతి ఒక్కరికి ఒక స్పెసిఫిక్ యూనిక్ కలర్ అనేది పనిచేస్తూ ఉంటుందండి. కాబట్టి ఎవరైనా సరే ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ లోపే పుడతారు. కాబట్టి వాళ్ళకు ఏ ఏ కలర్ సూట్ అవుతుంది అనేది కనుక తెలుసుకోగలిగితే మీ డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా మీకు చాలా బాగా కలిసి వస్తుంది. ఈ ఫైవ్ వేస్లో మీరు ఈ కలర్స్ని వాడాలండి. ఏ వ్యక్తి అయినా సరే ఇప్పుడు నేను చెప్పబోతున్న ఫైవ్ వేస్లో కనుక మీరు కలర్ని వాడగలిగితే ఆ కలర్ అనేది మీరు మోర్ మోర్ యూజ్ఫుల్గా ఉంటుంది. ఉదాహరణకి మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ చేశారనుకోండి, ఫంక్షన్ చేసినప్పుడు మీ బాడీకి బాగా లక్కనిచ్చే కలర్ని వాడితే ఆ ఫంక్షన్ చాలా బాగా సక్సెస్ అవుతుంది. కాబట్టి మనం ఇంట్లో శుభకార్యాలకి వాడచ్చు. మనం ఏదైనా ఒక వస్తువు కొంటున్నప్పుడు కంపల్సరీ మీ లక్కీ కలరే వాడాలి. అన్లక్కీలో మాత్రం ఎప్పుడూ తీసుకోకూడదు. ఒకవేళ మీ లక్కీ కలర్లో తీసుకోకపోయినప్పటికీ ఆ వస్తువు మీ దగ్గర ఎక్కువ కాలం ఉండదు, దానివల్ల మీకు పెద్ద యూజ్ కూడా ఉండదు. అంటే శుభకార్యాల్లో కలర్స్ని వాడచ్చు, మీరు ఏదైనా వస్తువు కొనేటప్పుడు వాడచ్చు. అదేవిధంగా ముఖ్యంగా మీరు ఏదైనా ఒక ప్రాజెక్ట్ని డిజైన్ చేసేటప్పుడు కానీ, లేకపోతే మీ బిజినెస్ కార్డులలో కానీ, అంటే చాలామందికి బిజినెస్ కార్డ్స్ ఉంటాయి, పాంప్లెట్స్ కానివ్వండి, విజిటింగ్ కార్డ్స్ కానివ్వండి, ఇవి ఉంటాయి, బ్రోచర్స్ కానివ్వండి, ఫ్లెక్సీలు కానివ్వండి, వీటిలో మీ కలర్స్ని వాడచ్చు.
అవును.
మీ కంపెనీ లోగోలోకి సంబంధించి కూడా మీ కలర్స్ వాడచ్చు. అదేవిధంగా అన్నింటికంటే ముఖ్యం, మీరు హౌస్లో ఉండేటప్పుడు మీ వాల్ కలర్ కూడా మీ లైఫ్లో సక్సెస్ని సూచిస్తుంది. ఈ ఫైవ్ వేస్లో గనక మీరు కలర్ని గనక కరెక్ట్గా వాడగలిగితే కలర్ అనేది మీ లైఫ్లో కూడా మంచి కలర్ఫుల్ లైఫ్ని అందిస్తుంది. అసలు ఎలా వాడాలి? మనకు ఎవరైనా సరే ఒకటి నుంచి తొమ్మిదో నంబర్ మధ్యలోనే పుడతారండి. అంటే ఒకటో నంబర్ సిరీస్ అంటే మళ్ళీ దీంట్లో నాలుగు నంబర్స్ వస్తాయి. One related numbers, one number series అంటారు వీటిని. అంటే ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది తేదీలలో పుట్టిన వాళ్ళంతా కూడా ఒకటో నంబర్ సిరీస్లోకే వస్తారు. మీరు ఏ మంత్లో అయినా పుట్టనివ్వండి, వీళ్ళందరూ కూడా వన్ సిరీస్లోకి వస్తారు. వీళ్ళు ఏం కలర్ వాడాలి? వన్ నంబర్ సిరీస్ అంటే ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది వాళ్ళంతా ఒకటో నంబర్కి చెందిన వాళ్ళు. వీళ్ళంతా కూడా సూర్యుడికి సంబంధించిన వాళ్ళు. ఆ సన్ ఎఫెక్ట్ ఉంటుందండి. వీళ్ళంతా కూడా ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఆరెంజ్ కానీ రెడ్ కానీ వాడగలిగితే మీ లైఫ్లో చాలా చాలా సక్సెస్ని చూస్తారు. ఎందుకంటే సన్ సన్ అంటే orange or red combination colours very very successful అండి. ఎప్పుడైనా ఈ కలర్లు మీరు వాడి చూడండి, మీ జీవితం మీద చాలా ఎఫెక్ట్ ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ టూ నంబర్, ముందుగా వన్ నంబర్ సిరీస్ అయిపోయింది, సెకండ్ టూ నంబర్. అయితే ఒకటో నంబర్ వాళ్ళు లక్కీ కలర్ మీరు తెలుసుకున్నారు, అన్లక్కీ కూడా తెలుసుకోవాలండి. వన్ నంబర్ సిరీస్ వాళ్ళు ఎప్పుడైనా దూరంగా ఉండాల్సింది, అవాయిడ్ చేయాల్సిన కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిదిలో పుట్టిన వాళ్ళకి మీరు ఏ శుభకార్యాలు చేస్తున్నా మీ లైఫ్లో ఇంపార్టెంట్ ఇష్యూలో బ్లాక్ కలర్ డ్రెస్సులు మాత్రం వేసుకోకండి. Very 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 danger. Black అవాయిడ్గా ఉండండి. అంటే మీ వెహికల్ బ్లాక్ ఉండకూడదు, మీరు వాడుతున్న మొబైల్ బ్లాక్ ఉండకూడదు, మీ ఇంట్లో హౌసెస్ ఎక్కువ బ్లాక్ కలర్ వాడకండి, మీ వోచర్స్ కానీ పాంప్లెట్స్లో బ్లాక్ కలర్ పెట్టుకొని చూడకండి. ఇవి చాలా చాలా డేంజర్స్. అదేవిధంగా టూ నంబర్ సిరీస్ కనుక చూస్తే మీరు రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది ఇవన్నీ కూడా మనకి టూ నంబర్ సిరీస్లోకి వస్తాయి. అంటే రెండో నంబర్ అంటే చంద్రుడు. చంద్రుడు అంటే చాలా కూల్గా ఉంటారు, రిలేషన్స్ చాలా బాగా మెయింటైన్ చేస్తారు. ఎటువంటి వాళ్ళు ఎక్కువగా క్రీమ్ వైట్ కానివ్వండి, లైట్ క్రీమ్ కలర్స్ కనుక వాడగలిగితే వెరీ వెరీ సక్సెస్ఫుల్, చాలా బాగుంటుంది. వీళ్ళు ఎక్కువగా బ్లాక్ రెడ్ రెండు వాడకూడదు. బ్లాక్ కలర్కి దూరంగా ఉండాలి, రెడ్కి దూరంగా ఉండాలి. టూ నంబర్ అంటే వాటర్, నైన్ నంబర్ అంటే రెడ్ రిలేటెడ్ ఇవి వాడకూడదు, రెడ్ బ్లాక్ వాడుకుంటే సరిపోతుంది. అదేవిధంగా త్రీ నంబర్ అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ గనక ఏ మంత్లో అయినా సరే మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై అయితే ఇటువంటి వ్యక్తులు ఎక్కువగా వాడాల్సిన కలర్ ఏంటి అంటే yellow colour. Very very important అండి. ఎల్లోని గనక మీరు వాడి చూస్తే వెరీ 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 సక్సెస్ఫుల్. మీ లైఫ్లో జరగబోయే ఆల్ గుడ్ న్యూసెస్ అన్నీ కూడా ఈ కలర్ని వాడి చూడండి, చాలా బాగా జరుగుతాయి. అన్ని శుభకార్యాలు ఎల్లో వాడండి. కానీ మూడో నంబర్ వాళ్ళు వాడకూడని కలర్ ఏంటి అంటే వైట్ వాడకూడదు, చాలా చాలా డేంజర్. ఎందుకంటే మూడో నంబర్కి యాంటీ నంబర్ వచ్చేసి సిక్స్, సిక్స్కి సూటబుల్ కలర్ వచ్చేసి వైట్. కాబట్టి వైట్ కలర్ని అవాయిడ్ చేసి చూడండి. మీరు ఎక్కువగా వైట్ వేసుకోకూడదు, ఎందుకంటే మీకు యాంటీ కలర్ మీ బాడీ మీద ఉంటే మీకు ఏదైనా చెడు జరిగే అవకాశం ఉంటుంది, దాన్ని అవాయిడ్ చేస్తే మంచిది. అదేవిధంగా ఫోర్ నంబర్ అంటే నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి తేదీలలో కనుక మీరు పుట్టి ఉంటే మీ లైఫ్లో జరిగే ఇష్యూస్ అంటే మేజర్ ఇష్యూస్లో మీరు ఎక్కువగా గ్రీన్ కలర్ కానీ బ్లూ కలర్ కానీ వాడి చూడండి, వెరీ వెరీ సక్సెస్ఫుల్. కానీ నాలుగో నంబర్ వాళ్ళు బ్లాక్ కలర్ని అవాయిడ్ చేయాలి, చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఐదో నంబర్ సిరీస్ మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు అయితే more and more use green colour. ఎందుకంటే ఐదో నంబర్ బుధుడు, బుధుడికి ఇష్టమైన రంగు గ్రీన్ కాబట్టి గ్రీన్ వాడి చూడండి, వెరీ వెరీ సక్సెస్ఫుల్. బ్లాక్ రెడ్కి కొద్దిగా దూరంగా ఉంటే చాలా చాలా మంచిది. అదేవిధంగా ఆరో నంబర్, సిక్స్ నంబర్ అంటే లగ్జరీని ఇచ్చే నంబర్ అండి. ఆరు, పదహైదు, ఇరవై నాలుగులో పుట్టిన వాళ్ళు ఎక్కువగా వైట్ వాడాలి. అంటే శుక్రుడికి వైట్ చాలా ఇష్టం, అందుకోసం మీరు ఎక్కువగా చూడండి పొలిటికల్ లీడర్స్ ఎక్కువగా వైట్ని వాడతారు. వైట్ వాడితే ఆరా లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి, చాలా చాలా ఎక్సలెంట్ కలర్. వీళ్ళు ఎక్కువగా మూడో నంబర్ యాంటీ నంబర్, ఆరుకి మూడు యాంటీ కాబట్టి మీరు ఎల్లో కలర్ని అవాయిడ్ చేస్తే చాలా చాలా మంచిది. అదేవిధంగా సెవెన్ నంబర్, సెవెన్ అంటే కేతు. కేతు అంటే ఎక్కువగా మనకి యాష్ కానీ గ్రే కానీ గ్రీన్ వాడచ్చు, కానీ బ్లాక్ బ్లూ అవాయిడ్ చేయండి, చాలా బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా ఎనిమిదో నంబర్ చాలామందికి ఇష్టమైన రంగు బ్లాక్ అండి. ఈ మీరు ఎనిమిదిలో పుట్టినప్పటికీ బ్లాక్ని అవాయిడ్ చేయాలి, ఎందుకంటే ఎయిట్ ఆల్సో స్ట్రగ్లింగ్ నంబర్. స్ట్రగ్లింగ్కి మళ్ళీ బ్లాక్ స్ట్రగుల్, డబుల్ స్ట్రగుల్ అవుతుంది మీ లైఫ్లో. కాబట్టి ఎయిట్ వాళ్ళు ఎక్కువగా బ్లాక్ వాడకుండా బ్లాక్ ప్లేస్లో బ్లూ ఆర్ గ్రీన్ వాడి చూడండి, వెరీ వెరీ సక్సెస్ఫుల్. అదేవిధంగా నైన్ నంబర్, నైన్ అంటే మార్స్, మార్స్ అంటే ఇంటెలిజెంట్ నంబర్. ఇటువంటి వాళ్ళు ఎక్కువగా రెడ్ కలర్ ఫ్యామిలీ అంటారండి. తొమ్మిదికి red colour or orange very very good, కానీ బ్లాక్ని అవాయిడ్ చేస్తే వెరీ వెరీ సక్సెస్ఫుల్. ఇలా మీ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీలో మీరు ఏ నంబర్ కాంబినేషన్లో ఉన్నారో వాటిని మీరు చూసుకోగలిగితే మీ లైఫ్లో జరిగే మేజర్ ఇష్యూస్, శుభకార్యాలు కావచ్చు, వెహికల్ కొనుగోలు కావచ్చు, లేదంటే మీ విజిటింగ్ కార్డ్స్ కావచ్చు, బిజినెస్ పాంప్లెట్స్ కావచ్చు, ఫ్లెక్సీస్ కావచ్చు, మీ హౌస్ కలర్స్ కావచ్చు. చాలామందికి హౌస్ డిజైన్ చేసేటప్పుడు ఫలానా కలర్ మన ఇంట్లో ఉంటే చాలా బాగా కలిసి వస్తుందని అనుకుంటారు. అది మీ డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా లక్కీ కలర్ని కనుక మీరు చూసుకోగలిగితే మీ లైఫ్ కూడా ప్రతిరోజు కలర్ఫుల్గానే ఉంటుంది.
చాలా చక్కగా వివరించారు సార్. అసలు కలర్స్ అనేవి ఎలా ఎంచుకోవాలి, డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ని బట్టి కలర్స్ని ఎలా చూసుకోవాలి అనేది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టుగా. మీకు కూడా thank you so much sir.
Thank you very much అండి.